సార్ నమస్తే సార్.
నమస్తే.
మంచి పద్యం ఒకటి చెప్పండి.
మంచి పద్యం. కొంతమంది ఒక్కొక్కసారి మంచి మంచి వాళ్ళు కూడా ఆపదల్లో చిక్కుకుంటారు. వాళ్ళకి ఏం సంద వాళ్ళకి సంబంధం ఉండదు. సంబంధం లేని వాటిల్లో పాపం ఆపదలో చిక్కుకుంటారు. అలాగే శుక్రాచార్యుడు రాక్షసుల గురువు. ఆ రాక్షసుల గురువు చాలా గొప్ప మేధావి శుక్రాచార్యుడు, గొప్ప పండితుడు. అలాంటి వాడు బలిచక్రవర్తికి ఏదో ఆపద వస్తే ఇతరుల దాంట్లో మనం తలదూర్చకూడదు, ఇతర విషయంలో మనం కల్పించుకోకూడదని ఆ దృష్టి శుక్రాచార్యునికి తెలుసు. అయినా సరే పట్టు లేక మనసు పారవిడచి పాపం ఓర్చుకోలేక మనవాడు, మనకిష్టమైన వాడు, మన క్షేమాలు కోడేవాడు అన్యాయంగా నాశనం అవుతున్నాడని తెలిసి అడ్డం పోయి కన్నుపోయిన వాడు అవుతాడు. ఆ పద్యం ఏంటంటే, శుద్ధి దృష్టి తెలిసి శుక్రునంతటి వాడు పట్టులేక మనసు పారవిడచి కన్నుబోయి పిదప కాకి చందంబాయే విశ్వదాభిరామ వినురవేమ. శుద్ధి దృష్టి తెలిసిన వాడు అంటే మొత్తం సకలం తెలుసు ఆయన, లోకజ్ఞానం మొత్తం ఉంది, అన్ని శాస్త్రాలు తెలుసు. అయినా సరే పట్టులేక మనసు పారవిడచి విష్ణువు వామనావతారం ఎత్తి బలిచక్రవర్తి దగ్గరికి పోయి మూడు అడుగుల భూమి దానం ఇమ్మని కోరతాడు. శుక్రాచార్యుడు మేధావి కాబట్టి గ్రహించినాడు, ఈడు వామనుడు కాదు విష్ణువు అని. కానీ ఈడు మూడు అడుగుల భూమిని దానం అడగటం ఏంది, ఈ భూమి ఈడు మొత్తం ఆక్రమించి ఏదో బలిచక్రవర్తిని నాశనం చేస్తాడని యోగ దృష్టిలో తెలుసుకున్నాడు. తెలుసుకొని బలిచక్రవర్తికి చెప్తాడు, రాజా ఇది తగని పని, నీకు తెలియదు, ఇందులో మోసం ఉంది, వద్దంటే బలిచక్రవర్తి నేను ఇచ్చిన మాటను తప్పేవాడిని కాదు, నేను ఎప్పుడూ నిజం చెప్పేవాడిని అని గురువు మాట వినడు. వినకుండా దానం ఇచ్చేదానికి ఒప్పుకుంటాడు. దానం ఇచ్చేదానికి ఒప్పుకొని అప్పుడు ఒక చెంబు ఉండేది, కలశం లాంటిది, ముక్కు ఉంటుంది, నీళ్లు దాంట్లో నుంచి పోస్తారు. చేతిలో ఇట్లా నూగులు పోసి ఆ కలశంతో నీళ్లు ఉంచుతారు. ఆ నూగులు పోయి వాని చేతిలో పడితే ఈ దానం ఇచ్చినట్టు లెక్క అన్నమాట. అప్పుడు అలా నూగులు పోసేదానికి కలశం చెంబు ఎత్తుకుంటే ఆ ముక్కులో నుంచి నీళ్లు రానియకుండా ఈ శుక్రాచార్యుడు కన్ను అడ్డం పెడతాడు. లోపలికి పోయి సూక్ష్మ రూపంలో పోయి కన్ను అడ్డం పెడతాడు. నీళ్లు ఎందుకో రాలేదని పాపం పుల్లబెట్టి పొడుస్తారు. పొడిచాలకి శుక్రాచార్యుడికి కన్ను పోయింది. కాబట్టి శుక్రాచార్యుడికి అందుకే ఒక్కన్నే అని అంటారు. కాకి కూడా ఒక్కనే అని జనాలు అంటారు. ఒకటో రెండో నాకు కూడా తెలియదు, కానీ కాకి ఒక్కనే అని. కాకి ఇట్ట సొట్టగా సొట్టగా వారగా వారగా చూసుద్ది చూసుద్ది ఇప్పుడు కూడా మనం చూస్తే. కాబట్టి శుక్రాచార్యుడు శుద్ధి దృష్టి తెలిసి శుక్రుడంతటి వాడే మహామేధావి. శుక్రుడంతటి వాడు అంటే వాడు ఎంత మేధావి అయితే అంతటి వాడే అని పేరు వచ్చిందో చూడు, అంతటి వాడు. పట్టు లేక మనసు పారవిడచి, ఓపిక లేకుండా మనకెందుకు మనకు అనవసరం అని అనుకోకుండా ఆ దానానికి అడ్డం పోతాడు. ఆ కలసం లేక నీళ్లు రానియకుండా కన్ను పుల్లతో పొడిసేలకి కన్ను పోతుంది. కన్ను పోయి పిదప కాకి చందంబాయే, కాకి చందం అయిపోయినాడు. కాబట్టి సమాజంలో మనం కూడా మనకు అనవసరమైన వాళ్ళ పనుల్లో పోయి మనం తలదూర్చకూడదు. ఒక్కోసారి ఎవడో ఏదో దుర్మార్గం పని చేస్తూ ఉంటాడు, ఏందిరా ఇది అని మనం పోతే మన మీదకి తగువుకొస్తాడు, ఆ నిందలు మన మీదకి వేస్తాడు, మనల్ని కూడా చెడ్డోడిగా సమాజంలో చిత్రీకరిస్తాడు. వాడెవడు అడగడానికి అంటాడు, ఈడెవడు అడగడానికి అంటాడు, హేయమైన మాటలు అంటాడు. అవన్నీ విని మనం వాడిని ఏమీ చేయలేము, మనం మనేది పడాల్సి వస్తుంది. కాబట్టి అడుసు దొక్కనేలా కాలు కడగనేలా అని బురదలో కాలు పెట్టడం ఎందుకు కావలసికే, మళ్ళీ తీసుకొని కడుక్కోవడం ఎందుకు? పనుండి బురదలో పెట్టి పనిచేసి కడుక్కోవడం వేరు. నీకు ఏం అవసరం లేనప్పుడు అడుసు దొక్కనేలా కాలు కడగనేలా అంటే నీ అనవసరమైన పనుల్లో పోయి నువ్వు చొరబడద్దు అని అర్థం. బురదలో కాలు పెట్టడం అంటే అనవసరమైన విషయాల్లో నువ్వు పోయి తలదూర్చొద్దు, తలదూర్చి ఇబ్బందులు కోరి తెచ్చుకోవద్దు. కాబట్టి సమాజంలో అనవసరమైన విషయాల్లో నువ్వు తలదూర్చి నీకు ఇబ్బందులు తెచ్చుకోవద్దు అని ఈ పద్యం యొక్క తాత్పర్యం. సమాజంలో ఎవరైనా సరే నీకు అవసరం ఉంటే తలదూర్చు, అనవసరమైన వాటిల్లో తలదూర్చి ఇబ్బందులు పడద్దు. శుక్రాచార్యుడిలాగా అయిద్ది మనకు కూడా, కన్ను పోయిద్ది.
కన్ను పోద్ది అనమాట.
అది అబ్బాయి.
మంచి సందేశం ఇచ్చారు సార్.